ఆర్థికంగా సమస్యలను ఎదుర్కొంటున్నట్టు అయితే ఇంట్లో డబ్బు నిలవకపోతే గనక ఎన్ని కష్టాలు పడి సంపాదించినా కూడా రూపాయి మిగలకపోయినా లేదా డబ్బు మిగిలినా ఇలా వచ్చి అలా వెళ్ళిపోవడం, అనారోగ్య సమస్యలతో డబ్బు ఖర్చు అయిపోవడం వంటి సమస్యలు ప్రతి ఒక్కరి ఇంట్లో వస్తూనే ఉంటాయి. కానీ కొంతమందికి మాత్రం చాలా ఎక్కువ కష్టాలు వస్తూ ఉంటాయి. అది కూడా కేవలం డబ్బు పరంగానే. డబ్బు ఒకటి లేక వారి జీవితంలో ఆనందం అనేది కరువైపోతూ ఉంటుంది. అంతేకాకుండా వారి ఆరోగ్య స్థితి కూడా బాగుండదు. దానికి తోడుగా డబ్బు సంపాదించినా నిలవదు, సంపాదిస్తా అంటే మార్గాలు కూడా కనిపించవు. కష్టపడాలి అనే ఉద్దేశం ఉంటుంది, కానీ వారికి కష్టపడడానికి పని కూడా దొరకదు. ఇలా అనేక రకాల సమస్యలతో చాలామంది బాధపడుతూనే ఉంటారు. అలాంటి వారి అందరికీ కూడా ఈ యొక్క పరిహారం అనేది మహా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈ పరిహారం చేసి కానీ మీరు చూడండి, మీ యొక్క ఇంట్లో అక్షయ పాత్రను పెట్టుకున్నట్టే ఎల్లవేళలా డబ్బు మీ వెంటే ఉంటుంది. డబ్బు సంపాదించడానికి అనేక రకాల మార్గాలు తెరుచుకుంటాయి. డబ్బు మీ వెన్నంటే ఉంటుంది. నాలుగు దిక్కుల నుండి డబ్బు దూసుకొని వస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది. ఈ పరిహారం చేసిన వెంటనే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీ ఇంట్లో నుండి వెళ్ళమన్నా కూడా వెళ్ళనే వెళ్ళదు. అంతటి అద్భుతమైన పరిహారం ఇది. అయితే ఈ పరిహారాన్ని ఎప్పుడు చేసుకోవాలండి, ఏ వారం రోజు, ఏ సమయంలో చేసుకోవాలి అని మీకు సందేహం కలగచ్చు. ఈ పరిహారాన్ని ముఖ్యంగా శుక్రవారం రోజు సాయంకాలాన చేస్తే మహా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఇక తరువాత బుధవారం, గురువారం, మిగతా వారాల్లో కూడా చేసుకోవచ్చు. కానీ ఈ పరిహారం అనేది రాత్రి సమయంలోనే చేయండి. కాకపోతే ఈ పరిహారం చేసే ముందు స్నానాన్ని ఆచరించి చెయ్యండి. ఎందుకంటే మనం చేసేది పరమ పవిత్రమైన పరిహారం. ఈ యొక్క పవిత్రమైన పరిహారాన్ని శుచిగా స్నానాన్ని ఆచరించి నియమాలను పాటిస్తూ ఈ యొక్క పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. అందుకే అంటే మనం ఈ యొక్క పరిహారాన్ని మనం శుచిగా స్నానాన్ని ఆచరించి ఎరుపు రంగు దుస్తులను ధరించి, అంటే ఎర్రటి చీరను కానీ ఎర్రటి డ్రెస్సుని కానీ ధరించి ఈ పరిహారాన్ని చేయడం వల్ల పరిహారానికి మహా అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది. మీరు ఊహించను కూడా ఊహించలేను అంత మంచి ఫలితాన్ని అయితే పొందుతారు. అయితే ఈ అద్భుతమైన పరిహారాన్ని ఎవరైనా చేసుకోవచ్చు. ఆడవారు చేయొచ్చు, మగవారు చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. కానీ ఆడవారు చేస్తే మాత్రం లక్ష్మీదేవి ఇంకా మురిసిపోతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందగలుగుతారు. అయితే సాయంకాలం మాత్రమే ఎందుకు పరిహారాన్ని చేయాలి అనుకుంటే, సాయంకాలం అనేది మనకు దేవతలను ఆహ్వానించే యొక్క సమయంగా పరిగణించబడింది. సాయంత్రం సూర్యుడు అస్తమించిన తరువాత దేవతలను ఆహ్వానించే సమయంగా మనకు పరిగణించబడింది. కాబట్టి సాయంకాలం ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మరి ఉదయం ఎందుకు చేయవద్దు అని అనుకోవచ్చు. ఉదయం కూడా చేయవచ్చు. కాకపోతే ఉదయం సూర్యుడు ఉదయించక ముందు చేస్తేనే ఫలితం వస్తుంది. కానీ అందరికీ ఆ సమయంలో పనులన్నీ పూర్తి కావు. సూర్యుడు ఉదయించక ముందే పనులు పూర్తి కావాలి. ఆ తర్వాత పరిహారం కూడా పూర్తయిపోవాలి అంటే చాలా కష్టం. అందుకే సాయంకాలాన ఆడవారు పనులన్నీ పూర్తి చేసుకొని శుచిగా స్నానాన్ని ఆచరించి శుభ్రమైనటువంటి ఎరుపు రంగు దుస్తులను కానీ లేదా పసుపు రంగు దుస్తులను కానీ వేసుకొని ఆ తరువాత పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. అయితే ఈ పరిహారం మహా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఆర్థిక పరంగా, అనారోగ్య పరంగా డబ్బుని ఆకర్షించడానికి అనేక రకాల మార్గాలు తెరుచుకోవడానికి, అంటే డబ్బు సంపాదించడానికి, అంతేకాకుండా మీకు ఏవైనా చిన్న చిన్న ఉద్యోగ వ్యాపారాలు ఉంటే కూడా అందులో అధికమైన ధన రాబడి అనేది జరుగుతుంది. అందువల్ల మీరు కోటీశ్వరులు అవ్వడానికి వీలుంటుంది. మీ యొక్క ప్రతి పనిలో విజయం కూడా కలుగుతుంది. ఈ యొక్క పాత్రను అక్షయ పాత్ర అని కూడా పిలుచుకోవచ్చు. చాలా అద్భుతమైన పరిహారం, ప్రతి ఒక్కరూ పాటించండి. అయితే ఈ పరిహారాన్ని ఎలా పాటించాలి అంటే ముందుగా సాయంకాలాన పనులన్నీ పూర్తి చేసుకొని శుచిగా స్నానాన్ని ఆచరించండి. పరిహారాన్ని శుక్రవారం రోజు సాయంకాలాన చేస్తే కనుక ఖచ్చితంగా లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చొని మిమ్మల్ని కోటీశ్వరులను ఖచ్చితంగా చేస్తుంది. మీకు ఎన్ని ఆర్థిక సమస్యలు, డబ్బు పరమైనటువంటి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు కావచ్చు, మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంటే జ్యేష్ఠలక్ష్మి మీ ఇంట్లో తిరుగుతూ మిమ్మల్ని కష్టాల పాలు చేస్తున్నా సరే ఈ పరిహారం చేసిన తర్వాత ఏ దుష్టశక్తి, ఏ జ్యేష్ఠలక్ష్మి కూడా మీ ఇంట్లో ఉండనే ఉండదు. అయితే ఈ పరిహారాన్ని సాయంకాలం శుచిగా స్నానాన్ని ఆచరించి ఎరుపు రంగు దుస్తులను ధరించాలి. అంటే ఎరుపు రంగు చీరను కానీ డ్రెస్సును కానీ వేసుకోవాలి. తరువాత ఒక కొత్త కుండను తీసుకోవాలి. ఆ కుండ పరిమాణం అనేది మామూలు సైజులో ఉన్నా పర్లేదు, మరీ పెద్ద కుండ కాకుండా మరీ చిన్న కుండ కాకుండా మామూలుగా మామూలు సైజులో ఉన్న ఒక చిన్న కుండను తీసుకోండి. ఆ కొ ఆ కుండ అనేది కొత్తదే అయి ఉండాలి. ఆ కుండ అనేది తీసుకోవాలి. దానికి మూత కూడా ఉండాలి. ఆ కుండ పైన పెట్టడానికి ఒక మూత కూడా ఉండాలి. తర్వాత ఆ కుండకి పసుపుని రాయాలి. ఆ పసుపుని ఎలా రాయాలి అంటే ముందుగా కుండ మొత్తానికి వచ్చే విధంగా పసుపుని తీసుకోండి. ఆ పసుపు కర్పూరం, అలానే పచ్చ కర్పూరం, అలానే జవ్వారి పౌడర్, ఆ తర్వాత రోజ్ వాటర్, ఇవన్నీ కలిపి ఒక పేస్టు లాగా చేయండి. పసుపు పేస్టు లాగా చేయండి. అది కూడా రోజ్ వాటర్తోనే పేస్టు లాగా చేయండి. అర్థమైంది అనుకుంటాను. ఒక చిన్న సైజు మీడియం కుండను తీసుకోవాలి. మట్టి కుండను కొత్తది తీసుకోవాలి. ఆ తర్వాత ఆ కుండ మొత్తానికి వచ్చే విధంగా పసుపుని తీసుకోవాలి. పసుపుని తీసుకొని ఆ పసుపులో జవ్వారి పౌడర్, కర్పూరం, పచ్చ కర్పూరాన్ని కలిపి మీరు రోజ్ వాటర్తో పేస్టు లాగా చేయాలి. ఆ తర్వాత ఆ పేస్టుని కుండ మొత్తాన్ని కూడా పూయాలి. ఆ పేస్ట్ అంటే పసుపు పేస్టుని తయారు చేసాం కదా, ఆ పేస్టుని కుండ మొత్తం పూసి ఆ కుండను పక్కన ఉంచాలి. తర్వాత చేతులు నీటిగా కడుక్కొని కుంకుమను తీసుకోవాలి. ఆ కుంకుమలో కూడా కర్పూరం, పచ్చ కర్పూరం, అలానే రోజ్ వాటర్, జవ్వారి పౌడర్తో పేస్ట్ లాగా చేయాలి. అలా అన్నీ తడిపిన తర్వాత ఆ కుంకుమ ఆ కుంకుమతో ఈ పసుపు రాసిన కుండ పైన శ్రీం అనే అక్షరాన్ని రాయాలి. అలా రాసిన తర్వాత ఆ కుండకి అద్భుత శక్తులు అనేవి వస్తాయి. ఒక రకంగా చెప్పాలి అంటే ఆ కుండకి అక్షయ పాత్రకి ఉన్నంత శక్తి వస్తుంది. అక్షయ పాత్ర అంటే అందరికీ తెలిసినదే, బంగారు పాత్ర అని. ఆ పాత్రను ముట్టి మనం ఏ పనులు ప్రారంభించినా అద్భుతమైన విజయాలు సాధిస్తాము అని. అయితే ఆ కుండకి అద్భుతమైన శక్తులు వస్తాయి. తర్వాత ఆ కుండను కింద పెట్టకూడదు. మనం శ్రీం అనే అక్షరాన్ని రాసిన తర్వాత ఆ కుండను కింద పెట్టకూడదు. ఏదైనా స్టాండు కానీ లేదా ఇంకా ఏదైనా ఒక వస్తువుని కుండ కుండ అనేది మంచిగా ఆగేటట్టు ఒక వస్తువుని స్టాండుని ఏదైనా తీసుకొని దానిపైన కుండను ఉంచాలి. ఆ తర్వాత కుండలో మ ఉప్పుని వేయాలి. ఒక దోసెడు రాళ్ళ ఉప్పుని వేయాలి. అలా వేసి దానిపైన ఒక ఎర్రటి వస్త్రాన్ని, కొత్త వస్త్రాన్ని తీసుకొని ఆ ఉప్పు పైన పరచాలి. అలా పరిచిన తర్వాత మీరు సంపాదించిన, అంటే మనం నెల నెలకు సాలరీ తీసుకోవడం కానీ, కొంతమంది రోజు సాలరీ తీసుకుంటూ ఉంటారు, అంటే రోజు డబ్బులు వస్తూ ఉంటాయి వ్యాపారస్తులకైతే. అలాంటి వారు మీ డబ్బులను తీసుకొని వచ్చి ఆ కుండలో పెట్టి ఒక రోజంతా అలానే వదిలేయండి. అలా మీరు క్రమక్రమం అలానే వదిలేస్తూ మరుసటి రోజు తీసుకోవడం చేయడం, మళ్ళీ ఆ డబ్బుని తీసుకొని వెళ్ళి బీరువాలో పెట్టడం, ఇలా చేస్తున్నట్టు అయితే కనుక మీ ఆదాయం అనేది మహా అద్భుతంగా ఆకర్షించబడుతుంది. ఆదాయం చాలా బాగా పెరుగుతుంది. మీకు సంపాదన అనేది పెరుగుతూ వస్తుంది. మీరు కోటీశ్వరులు అవ్వడాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. మహా అద్భుతమైన పరిహారం. తప్పనిసరి ఆర్థిక స్థితిలు బాగలేని వారు, మీరు డబ్బుని సంపాదించుకోవాలి అనుకునేవారు, డబ్బు కావాలి అనుకునేవారు ఈ పరిహారాన్ని పాటించి చూడండి. ఖచ్చితంగా మంచి విజయాన్ని సాధిస్తారు. మళ్ళీ అందులో ఉప్పుని ఎప్పుడు మార్చుకోవాలి అంటే కనుక అందులో ఉన్న ఉప్పు అనేది వాటర్ వాటర్గా అయిపోవడం కానీ మనకు అర్థమవుతుంది కదా. ఒకసారి ఎక్స్పైరీ అయ్యింది అంటే మనకు దాని యొక్క విధి విధానాలు చూస్తేనే అర్థమైపోతుంది. అలాంటి సమయంలో మళ్ళీ అలానే పరిహారం అనేది చేసుకోవాలి. కొత్త కుండను తీసుకొని వచ్చి మళ్ళీ సేమ్ పరిహారం చేయాలి. ఖచ్చితంగా మంచి విజయాన్ని సాధిస్తారు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.